సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈ వీకెండ్ తెలిసిందే, పెద్దగా సినిమాలేం రాలేదు. ఒక్క rathnam ఒకటే ఉంది. ఇంకా వెళ్ళి చూశాను. మీరు ట్రైలర్లో చూసినట్టే చాలా మటుకు ఫైట్స్ ఉన్నాయి. Total action oriented movie. But BGM ఒకటి చాలా బాగా వేశారు డిఎస్పి గారు. చాలా బాగుంది బీజిఎం అయితే. సాంగ్స్ కూడా నాకు చాలా నచ్చినాయి, బాగున్నాయి సాంగ్స్. హీరోయిన్ చాలా కొత్త అమ్మాయి, చాలా బాగా యాక్షన్ చేసింది. ఇంకా హీరో యాక్షన్ చెప్పక్కర్లేదు, విశాల్ గారి యాక్షన్ చాలా బాగుంటుంది. ఈ సినిమాలో ఇంకా బాగుంది. యాక్షన్ వైజ్ అందరూ బాగా చేశారు, అన్నీ బాగున్నాయి. కానీ స్టోరీ ఒకటి కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది నాకు. ఎందుకంటే ఏదో చూసిన మూవీయే, అవే ఫైట్స్, అదే స్టోరీ అన్నట్టుగా ఎందుకో స్టోరీకి ఎక్కువ కనెక్ట్ అవ్వలేకపోయినాను. అది నా పర్సనల్ ఒపీనియన్. అంటే నేను చాలా బాగుండాలని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. మేబీ అది నా ఎక్స్పెక్టేషన్స్ వల్ల నాకు అంత అనిపించలేదు అనుకుంటా. బట్ ఓవరాల్గా ఓకే. వీకెండ్ ఏ సినిమాలు లేవు, టైంపాస్కి ఒక సినిమాకి వెళ్ళాలి అని అనిపిస్తే ఖచ్చితంగా ఈ సినిమా ట్రై చేయండి. మీరు యాక్షన్ లవర్స్ అయితే మాత్రం మీకు ఈ సినిమా అస్సలు బోర్ కొట్టదు. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాక్షన్ ఉంటుంది కాబట్టి చాలా బాగా నచ్చుతుంది. పందెం కోడంతా బాగుందా మూవీ అంటే ఆ రేంజ్లో లేదు, బట్ చూడొచ్చు. మీరు మూవీ చూసి వచ్చాక మీకు ఎలా అనిపించిందో వచ్చిన కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please share this video and please subscribe to my channel. And thank you so much for watching my video.